హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు మన పూర్వీకుల కాలం నాటి లచ్చిం చారుని లేదా లక్ష్మి చారుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, కుండనైతే ఏ రోజు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి లచ్చిం చారుని అయితే. ప్రతి ఇంట్లో కూడా ఈ కుండనైతే పెట్టుకునేవారు. ఈ lachimcharu కుండని ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ లచ్చించారుని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ఒక కొత్త కుండను కానీ లేదంటే వాడిన కుండను కానీ శుభ్రంగా క్లీన్ చేసుకోండి. తెచ్చుకున్న తర్వాత ఇలా చక్కగా పసుపు రాసుకోవాలండి కుండ అంతటికీ కూడా. మీరు పెట్టుకుంటే చక్కగా కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవచ్చండి ఈ lachimcharu కుండకైతే. ఇప్పుడు రైస్ అయితే మనం శుభ్రంగా కడుక్కోవాలండి. ఫస్ట్ ఒకసారి కడుక్కున్న తర్వాత రెండవసారి వాడతాం కదండి, కడిగిన వాటర్ని అయితే మనం ఈ కుండలో పోసుకోవాలి. ఈ కడుగును మాత్రమే వాడాలండి మనం, రెండవసారి కడిగిన కడుగు. ఈ కడుగునైతే ఇలా కుండలో వేసుకున్నాం కదండి. అన్నం వార్చిన తర్వాత ఇలా గెంజి వస్తుంది కదండి, ఈ గెంజిని అయితే పూర్తిగా చల్లారిన తర్వాత ఈ కుండలో అయితే ఇలా వేసుకోవాలి. ఇది వచ్చి నేను కుండనైతే లక్షవారం అయితే పెట్టానండి. మనం లక్షవారం నాడు ఈ కుండనైతే పెట్టుకోవాలి. ఫస్ట్ టైం పెట్టేటప్పుడు ఈశాన్యం మూలనైతే ఈ కుండను ఏర్పాటు చేసుకోవాలండి. మీరు పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు ఈ కుండనైతే. ఇదిగోనండి, ఈశాన్యం మూలనైతే నేను ఈ కుండను ఇలా ఏర్పాటు చేసుకున్నాను. దీనిపై ఇలా ఒక ప్లేట్ అయితే మూత పెట్టాను. మీకు రెండవ రోజు అయితే చూపిస్తానండి. ఇదిగోనండి, రెండవ రోజు శుక్రవారం అయితే మీకు చూపిస్తున్నాను. శుక్రవారం కూడా ఇదే విధంగా బియ్యాన్ని అయితే చక్కగా కడుక్కోవాలి. రెండవసారి వచ్చిన కడుగునైతే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇదిగోనండి, కడుగునైతే ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అన్నాన్ని అయితే వార్చిన తర్వాత గెంజి వస్తుంది కదండి, గెంజి అయితే పూర్తిగా చల్లారాలి. ఈ చల్లారిన గెంజిని కూడా ఈ కడుగులో అయితే ఇలా వేసుకుంటున్నాను నేను. ఈ గెంజి కడుగునైతే మనం కుండలో అయితే వేసుకోవాలి. ఇదిగోనండి, ఇక్కడ గెంజినైతే ఈ కడుగుతో మిక్స్ చేశానండి నేను. రెండు కలిపి ఒక గిన్నెలోకి వేసుకున్నాను. మీకు చూపిస్తున్నాను చూడండి. రెండవ రోజు చక్కగా పులుసు ఉంది కదండి ఆల్రెడీ. ఈ కుండలో అయితే వీటిని వేసుకోవాలి. వేసిన తర్వాత మూత పెట్టండి. మళ్ళీ మరునాడు మీకు చూపిస్తాను. మీకు శనివారం అయితే చూపిస్తున్నాను చూడండి, సాటర్డే. మనం ఈ రెండు రోజులు చేసిన విధంగానే కడుగునైతే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. రెండవసారి బియ్యం కడిగిన కడుగుని, అలాగే గంజి అండి, చల్లారిన గంజిని కూడా తీసుకొని ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. మీరు డైరెక్ట్గా కుండలో కూడా వేసుకోవచ్చు. నేనైతే మీకు చూపించడం కోసం ఇలా గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. చూసారా ఎంత చక్కగా ఉందో, పులుసు ఉంది కదండి. ఇందులో అయితే వీటిని వేస్తున్నాను.
మనకి లక్షవారం, శుక్రవారం, శనివారం 3 రోజులైతే ఇలా ఉంచాలి కుండలో. ఇక నాలుగవ రోజు అయితే మనం చక్కగా లచ్చించారుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు మరునాడు మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోనండి, ఆదివారం ఉదయం అయితే మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో, చక్కగా పులుసు ఉంది మనకి. ఇప్పుడు ఈ పై ఉన్న వాటర్ తేట ఉంటుంది కదండి, తేటని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. మనకి ఫస్ట్ టైం అయితే ఈ వాటర్ ఉండదండి. రెండవసారి అయితే మనం మళ్ళీ కుండ పెట్టుకునేటప్పుడు మన దగ్గర ఈ వాటర్ ఉంటుంది కదా, ఇలా తేచిన వాటరు, దీన్ని అయితే రెండవసారి అయితే కుండ పెట్టుకునేటప్పుడు కలపచ్చు. ఈ మిగిలిన మిశ్రమాన్ని అయితే ఒక స్ట్రైనర్ తీసుకుని ఇలా చక్కగా వడకట్టండి. ఈ గంజి అంతటిని వడకట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ lachimcharu ప్రిపేర్ చేయడానికి ఒక 2 ఉల్లిపాయలు, 2 వంకాయలు, 4 బెండకాయలు, కొద్దిగా ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకుంటే సరిపోతుందండి. మీరు వేసుకుంటే టమాటాలు కానీ వెజిటేబుల్స్ ఏవైనా ఉంటే వేసుకోవచ్చు, ఆనపకాయ అటువంటివి. ఇక్కడ నేను వీటిని అయితే కట్ చేసి చూపిస్తాను నేను మీకు. ఈలోపు అయితే లచ్చించారుని అయితే మనం స్టవ్ పై పెట్టాలి. ఇదిగోనండి, స్టవ్ పై లచ్చించారుని అయితే పెట్టాను. స్టవ్ పై పెట్టిన తర్వాత ఇలా మూత పెట్టండి. ఒక 5 నిమిషాలు కొంచెం మరగనివ్వండి. ఈలోపు అయితే కూరగాయలను కట్ చేసి చూపిస్తాను. ఇక్కడ బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఇలా చక్కగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు రెడీ చేశానండి. కొంచెం సాల్ట్ వాటర్లో ఈ వంకాయలను అయితే ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇది కొంచెం ఇలా వచ్చిన తర్వాత ఈ లచ్చించారులో అయితే కొంచెం పసుపు వేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే ఇక్కడ రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నానండి. మీ దగ్గర సాల్ట్ ఉంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిర్చిని వేయండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేయండి. కరివేపాకుని ఇలా కొమ్మలతో వేయండి. వేసిన తర్వాత ఒక్కసారి ఇలా మిక్స్ చేసి మనం మరగనివ్వాలండి. మూత పెట్టి చక్కగా మరిగించుకోండి. మనకి ఇలా మూత పెట్టి చూసుకోకపోతే పొంగిపోతుందండి. మూత పెట్టుకున్నప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఇదిగో చూసారా, మరుగుతూ ఉంది కదండి. మనకి సగం అయ్యేంత వరకు మరగనివ్వాలండి ఇలా lachimcharu అయితే. మనకి ఎంత మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది. ఒక 20 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ పెట్టి మరిగించండి చక్కగా. ఇలా మట్టి దాకలో ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇదిగో చూసారా, ఇలా మరగాలండి. మీరు ఉప్పు కానీ ఏమైనా సరిపోకపోతే ఈ టైంలో వేసుకోవచ్చు.
తర్వాత ఇలా వంకాయ ముక్కలను అయితే లాస్ట్లో యాడ్ చేయండి ఇందులో. ఎందుకంటే ముందుగానే వంకాయ ముక్కలు వేస్తే ఉడికిపోతాయి కదండి. అందుకైతే ఇలా మరిగిన తర్వాత వంకాయ ముక్కలను వేయండి. వేసి ఒక్క 10 నిమిషాలు అయితే మరగనిస్తే మనకి వంకాయ ముక్కలు ఉడికిపోతాయి. చూసారా, ఇదిగోనండి వంకాయ ముక్కలు ఇలా నొక్కి చూసుకుంటే సరిపోతుంది. చివరగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయడమేనండి. అంతేనండి, ఎంతో రుచికరమైన lachimcharu అయితే రెడీ అయిపోయింది వేడివేడిగా. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను మన పూర్వీకులు ఏ విధంగా ప్రిపేర్ చేసుకునేవారో అదే విధంగా ప్రిపేర్ చేసి చూపించానండి. మీకు దీనిలో అయితే వేసుకుంటే కొంచెం పోపు కూడా వేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇక మళ్ళీ ఇదే విధంగా కుండకి కొంచెం పసుపు రాసుకోండి. తడి లేకుండా ఈ కుండనైతే ఆరనివ్వాలి. కొంచెం తడి ఉంది చూసారా. ఈ లోపైతే బియ్యం కడిగిన కడుగును ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అదేవిధంగా చల్లారిన గంజిని కూడా తీసుకుని ఒక గిన్నెలోకి అయితే వేస్తున్నానండి. ఇక్కడ కడుగు గంజి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు కుండకి పసుపు రాసి ఉంచాం కదండి, ఈ కుండ అయితే పూర్తిగా మనకి ఆరి ఉండాలి. ఇదిగో చూసారా, కుండ అయితే ఆరి ఉంది కదండి. ఇందులో మనం ముందుగా తేట అయితే పక్కన పెట్టుకున్నాం కదండి ఆల్రెడీ. ఇదిగోనండి, ఒక పక్క తేట ఉంచాను నేను, మరొక పక్క అయితే కడుగు గంజి మిక్స్ చేసింది ఉంచాం కదండి. వీటిని అయితే ఈ కుండలో వేసుకోవాలి. ఇక్కడ ముందుసారి ప్రిపేర్ చేసిన lachimcharu తేటను వేసాను. తరువాత అయితే ఈ గంజి కడుగునైతే వేసుకోవాలి. ఇదే విధంగా 3 రోజులు పులియబెట్టి నాలుగవ రోజు అయితే లచ్చించారుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.